2012 నుంచి కూడా ఉద్యమాల విద్యార్థి సంఘం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నా ఫ్యామిలీని కూడా పట్టించుకోకుండా ఈ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కేవలం ప్రజా ఉద్యమంలోనే ప్రజల్లోనే తిరుగుతున్నానంటే అది కేవలం ప్రజా సమస్య పైన పట్టు నాకు ముందు నుంచి కూడా మనం చూస్తున్నాం. మన ఊరు అనేది ఎంత, మన ఊరు ఎంత వెనుకబడి ఉందనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసు. మనం గత 10 ఏళ్ళ నుంచి కూడా అంతో ఎంతో అభివృద్ధి చెందుతున్నాం. మనలో ఉన్నటువంటి ఐకమత్యంతోనే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఈ స్థాయికి వచ్చానంటే ఖచ్చితంగా కూడా మీ యొక్క సహకారం కూడా ఖచ్చితంగా ఉందనేది నేను గట్టిగా చెప్తున్నా. మీరు లేని నేను లేను. అదేవిధంగానే మనం దాదాపుగా నెలకు ముందే నేను నామినేషన్ వేస్తానని చెప్పేసి మీడియా ద్వారా బయటికి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా దాదాపుగా నాకు అన్ని రకాలుగా ఎవరైతే ఉన్నారో కొన్ని రాజకీయ పార్టీల నుంచి కూడా నీకు డబ్బు రూపైనా, పదవి రూపైనా, ఇంకో రూపైనా నీకు లాభం చేస్తాం, నువ్వు నామినేషన్ వేస్తావు, ఎమ్మెల్యేగా నిలబడతాను చెప్పేసి నాకు గట్టిగా ఫోన్లు అనేది రావడం జరిగింది. కానీ నేను ఎక్కడా కూడా వెనక్కి తగ్గలేదు. ఎందుకంటే నేను పుట్టింది ఈ ఊర్లో, పెరిగింది ఈ ఊర్లో, భయపడే వ్యక్తిని కాదు. కావాలన్నా చేస్తాను కానీ వెనక్కి ప్రసక్తే లేదు. కాబట్టి మన నియోజకవర్గంలో ఈరోజు తాటిమానుకు ఉందంటే ఒక బ్రాండ్ నిర్మిస్తున్నాం, నిలబెడతాం కూడా భవిష్యత్తులో. ఎందుకంటే దాదాపుగా 2,50,000 ఓటర్లు ఉన్న నియోజకవర్గంలో మన ఓటు నామినేషన్ అయితే మనం సర్వేలలో మూడో స్థానానికి వచ్చామంటే మీరు అర్థం చేసుకోవాలా. మనం ఎక్కడైనా డబ్బులు ఖర్చు పెట్టలా, మనం ఎక్కడైనా తిరగలా. నేను పేదోళ్ళందరికీ తెలిసింది, ఇక్కడ నా చుట్టూ వచ్చిన వాళ్ళందరూ కూడా నేను ఎక్కడైనా డబ్బులు ఖర్చు పెట్టలా. వాళ్ళు నా మీద ఉన్న అభిమానంతో వాళ్ళ కార్లలో వాళ్ళ డీజిల్ పోసుకొని వాళ్ళ ఫుడ్ పెట్టుకొని ఈరోజు నా కోసం ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్కరు రాజకీయ నాయకుడు కూడా కేవలం 5 ఏళ్ళకు ఒక్కసారి, కాబట్టి కేవలం ఎన్నికల టైంలో మాత్రమే ఇట్లా వస్తుంటారు పోతుంటారు. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగం అయిపోయింది, 5 ఏళ్ళకు ఒకసారి ప్రభుత్వం అనేది మారడం పోతా ఉండేది. కాబట్టి మనం కూడా దాదాపుగా మనకి ప్రభుత్వం వచ్చి 5 ఏళ్ళు అవుతుంది, కానీ మన ఊర్లో కానీ మన చుట్టుపక్కల కానీ ఎన్నో సమస్యలు అనేవి కనబడుతున్నాయి. కానీ ఇంతవరకు కూడా ఏ ఒక్క నాయకుడు రాలే. ఎందుకు? ఎలక్షన్లు వచ్చినాయి, కోట్లు కోట్లు కావాలి కాబట్టి ఈరోజు వచ్చి ఈరోజు గ్రామాల చుట్టూ తిరుగుతున్నారు. కాబట్టి మీరు కూడా ఒకటే గుర్తు పట్టుకోవాలా, ఎవరు డబ్బు ఇచ్చినా తీసుకోండి, అదే వాళ్ళ డబ్బు కాదు, వాళ్ళు సంపాదించిన డబ్బు కాదు. మనం కష్టపడిన డబ్బే ఈరోజు వారు లంచాల ద్వారా ఇంకో ద్వారా అవినీతి ద్వారా సంపాదన చేసి మన ఖర్చు మన డబ్బే మనకు పంచుతున్నారు తప్ప మీరు తీసుకోండి, ఏ పార్టీ డబ్బు ఇచ్చినా తీసుకోండి, అదే వాళ్ళ డబ్బు కాదు, వాళ్ళ సంపాదించిన డబ్బు కాదు. కాబట్టి ఓటు మాత్రం మనకే గుర్తు. ఎవరు ఫైట్ చేస్తున్నారు, ప్రజా సమస్యలు ఎవరున్నారు, ఎవరి కోసం ఎవరు పని చేస్తున్నారు మీరు గుర్తించాలా. ఇట్లాంటి వాళ్ళు ఎంతో మంది వస్తుంటారు పోతున్నారు రాజకీయ నాయకులు. జనాలు ఉండే వ్యక్తి నేను ప్రతి ఒక్క గ్రామంలో కూడా పర్యటిస్తున్నా. ఎక్కడ పోయినా కూడా నీటి సమస్యలు అయితేనే రైతు సమస్యలు మనం ఒకటే చెప్తున్నాం. మన మేనిఫెస్టో కూడా ఈరోజు ఎక్కడికైనా చెప్పలే. మొట్టమొదటిగా మనూరు నడిబొడ్డు నుంచే మన మేనిఫెస్టో నేను బయట చెప్తాను. అదేవిధంగా ఎమ్మెల్యే
నాయకులు వచ్చినా కూడా వాళ్ళకి మీరు మంచిగానే ఉండండి, చెడ్డగా ఉండొద్దండి. నేను రాజేష్కి వస్తానని ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. మీ యొక్క గుండెల్లో మీరు ఒక మనసులో ఒక మాట అనుకొని మీరు ఆ పొద్దు కూడా ఈవీఎం మీద రాజేష్ రైతు గుర్తు మీద ఓటేసి మన యొక్క రాజేష్ గెలిపించుకుందామని చెప్పి ఇప్పుడు మన యొక్క కోలా బ్రహ్మ మన కోలా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలిసిన వాడు కోలా బ్రహ్మ మనం మాట్లాడతాడు. ఇప్పుడు కోలా బ్రహ్మ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. తాడివానిగుంట గ్రామ ప్రజలందరికీ ముందుగా నమస్కారాలు.
పక్కన చూద్దాం. అందరూ మన తమ్ముడు అక్కల్లారా, అమ్మల్లారా, అయ్యల్లారా, తాతల్లారా, చెల్లెల్లారా, మామగారులారా, ఒక్కసారి మన రైతు బిడ్డని గెలిపిద్దాం. మన బిడ్డ, మన ఊరి బిడ్డ, మన ఊరి బిడ్డని గెలిపిద్దాం. ఒక్కసారి చేయండి, ఒక్కసారి నిలబడండి, నిలబడండి, సపోర్ట్ చేయండి.